కార్తీక మాసం ఆఖరి రోజు పోలి పాడ్యమి. ఈరోజు చాలా అద్భుతంగా బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా పూజ చేసుకున్నాను. ఈ పోలి పాడ్యమి రోజు మనము కార్తీక మాసము పూర్తిగా చెయ్య నెల రోజులు పూజ చేయని వాళ్ళము ఈ ఒక్క పోలి పాడ్యమి రోజు ఒక్క దీపమైనా సరే వెలిగించి బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆ తులసి కోట ముందు దీపం పెట్టి చక్కగా పోలి కథను చదువుకుంటే కార్తీక మాసము పూర్తి మాసం చేసే అనుగ్రహము మనకి కలుగుతుంది. పోలి కథలు వివరించిన తన జీవితము నాలాంటిదే. నా జీవితములో కూడా అలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా ఈ వీడియోలో తెలియజేస్తూ పోలీ కథను కూడా మనం తెలుసుకుందాము. ఇంకా ఈ వీడియోలో చాలా అద్భుతంగా పోస్ట్ చేసుకున్నాను. తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. చూసి తప్పకుండా మీరు లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిసారి చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేసాను. చాలా త్వరగా లేసాను. మూడు గంటల వరకే లెగిసిపోయానండి. లెగిసి చక్కగా అన్నీ అలంకరణ చేసుకొని ఇల్లంతా శుభ్రంగా తడిబట్ట పెట్టుకొని ఇంటి ముందు వాకిలి కడుక్కొని తర్వాత తులసి కోట దగ్గర చక్కగా కల రంగురంగుల ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర ఇలాగా అలంకరణ చేస్తున్నాను. నేను కూడా చక్కగా రెడీ అయిపోయానండి. మనం పూజ చేసేటప్పుడు మనము శ్రీ మహాలక్ష్మిలాగా ఉండాలి. అప్పుడే మనకి చాలా బాగుంటుందండి. భగవంతుడి అనుగ్రహము కలగాలంటే మనము చక్కగా పద్ధతిగా ఉండాలి. ఇంకా ఇక్కడ ఉదయాన్నే ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలోనే మనము కార్తీక మాసంలో ప్రతి నిత్యము దీపం పెట్టుకుంటూ ఉంటాము. దీపాన్ని తులసి కోట దగ్గర పెట్టుకోవాలి తప్పకుండా. కార్తీక మాసంలో తులసి పూజ, దామోదర పూజ అంటే ఉసిరి చెట్టు దగ్గర కూడా మనము దీపాన్ని పెట్టుకుంటే చాలా శుభప్రదము. ఉసిరి చెట్టు అందుబాటులో లేదు ఉండదు కాబట్టి అందరి ఇళ్ళలో తులసి కోట దగ్గర చక్కగా దీపం పెట్టుకొని నదీ స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. ఇంకా పోలీ కథని కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఇక్కడైతే చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంకా తులసి దగ్గర దీపారాధన చేసుకొని గుమ్మాల దగ్గర దీపారాధన చేసుకొని చక్కగా తులసి దగ్గర నామాలు చదువుకుంటూ పూజ చేసుకున్నాను. ఇంకా ఆ శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన చలివిడి దీపాన్ని పెట్టి ఏడు వత్తులు అంటే ఏడు దీ వత్తులు పద్నాలుగు వత్తులని చక్కగా ఒక ప్రమిదలో చలివిడి ప్రమిదలో పెట్టి ఆ దీపాలని కూడా దీపాన్ని కూడా వెలిగించాను. అది విష్ణుమూర్తికి ప్రీతికరమైన దీపము. ఇంకా తమలపాకులు వేసి పీట పైన దీపాన్ని వెలిగించుకున్నాను. ఇంక ఇక్కడైతే కార్తీక మాసంలో నేను ఆకాశ దీపం పెట్టుకుంటాను. అందరికీ తెలుసు, ఆకాశ దీపం పెట్టుకోవడం ద్వారా మనకి ఇంకా పంచభూతాల అనుగ్రహము కూడా మనకి కలుగుతుంది. ఇంకా ఈ ఆకాశ దీపాన్ని పెట్టుకునే అవకాశం ఈ కార్తీక మాసంలోనే ఉంటుంది. ఆకాశ దీపము అంటే మనము గాలిలో వేలాడే విధంగా దీపాన్ని పెట్టుకోవాలి. ఇంకా ఈ దీపాన్ని ఇలాగ పెట్టుకొని చక్కగా దీపానికి సాంబ్రాణి ధూపము వేసి ఆహారతి ఇచ్చి నమస్కారం చేసుకున్న తర్వాత తులసి పూజనైతే చేసుకున్నాను. ఇంకా పోలి పాడ్యమి రోజు, ఈ పోలి పాడ్యమి రోజు మనము ఇంకా కార్తీక మాసము చేయలేము, నెల రోజులు కార్తీక మాసము చేయలేము అనుకునే వాళ్ళు పోలి పాడ్యమి రోజు చక్కగా ముప్పై వత్తులని ఒక ప్రమిదలో ఆ వత్తులను వెలిగించి ఇంకా అరటి దొప్పలో ఆ ప్రమిదని పెట్టి నీటిలో వదిలేసి పోలీ కథను చదువుకుంటే కార్తీక మాసము పూర్తి వరకు మనము నెల రోజులు పూజ చేసే అనుగ్రహము మనకి కలుగుతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహము మనకి కలుగుతుంది. పోలి ఎందుకు అంత గొప్పది, అంత వైభవమైనది? ఈ కార్తీక పౌర్ణమిలో రోజు, కార్తీక పాడ్యమి రోజు ఈ పోలీ కథను ఎందుకు చెప్పుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తున్నాను, తప్పకుండా చూడండి. పోలి పోలి అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆ అత్తకి ఐదుగురు కోడళ్ళన్నమాట. ఇంకా ఆఖరిది పోలి. ఇంకా పోలి చాలా దైవభక్తి కలది. ఇంకా తనకి దేవుడంటే అమితమైన భక్తి అనురాగము ఉండేది. నిత్యము భగవంతుని ఆరాధిస్తూ చక్కగా పూజలు చేసుకుంటూ పద్ధతిగా ఉంటూ చక్కగా ఎలాగుండేదంటే ఆమెని చూస్తే అందరూ పలకరించేవాళ్ళు. మంచి మాట, మంచి నడవడి, మంచి పద్ధతి, ఎంత బాగుండేదో పోలి. ఇంకా అందరూ ఆ పోలిని చూసి ఎలాగా అనేవాళ్ళంటే ఎంత మంచి అమ్మాయి, ఎంత భక్తి ప్రవర్తలు ఉండే అమ్మాయి అని అందరూ నోట్లలో పోలి నానుతూ ఉండేది. ఇంకా ఈ విషయము అత్తకు తెలిసి అత్త కూడా పూజలు పునస్కారాలు చేస్తూ ఉండేది. కానీ అత్త కంటే ఎక్కువ పేరు తెచ్చుకుంటుంది పోలి అని అత్తకి ఒక ఈర్ష కలిగింది. ఆ ఈర్షతో పోలిని ఏ పూజలు చేయనీయకుండా ఇంటి పదు పనులకే పరిమితం చేస్తూ ఉండేది. ఇంక ఇలాగ కార్తీక మాసం రానే వచ్చింది. కార్తీక మాసంలో పోలికి ఇంటి పనులు మాత్రమే అప్పచెప్పి పోలికి దీపం పెట్టుకునే అవకాశం కూడా కల్పించకుండా ఇంకా తన నలుగురు కోడళ్లతో కలిసి ప్రతి నిత్యము నదీ స్నానం చేసి నదిలో దీపాలు వదులుతూ ఉండేది అత్తగారు. ఇంకా ఈ పోలికి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. కార్తీక మాసం వచ్చింది, నేను దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఆలోచిస్తూ ఉండేది. ఇంకా అలా ఆలోచిస్తూ ఉండగా తను గిన్నెలు శుభ్రం చేస్తూ ఉండగా పాల గిన్నె ఉండేది. ఆ పాల గిన్నెలో ఇంకా వెన్న చిలుకుతాం కదా, ఆ చిలికిన ఏదైతే వెన్న ఉంటుందో ఆ వెన్న వచ్చిన దాన్ని కొద్దిగా తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఇంకా పనులన్నీ చేసుకున్న తర్వాత త్వరగా తులసి దగ్గరికి వెళ్ళి ఒక చిప్పలో ఆ వెన్నని తీసి వత్తిని చేసి దీపం పెట్టేది. ఆ దీపము అత్తగారు చూస్తే కోప్పడుతుందని ఆ దీపం కనబడకుండా ఒక మనకి అంచె ఉంటుంది కదా, ఆ అంచెని బోర్లేసి పెట్టేది. ఇలాగ కార్తీక మాసము పూర్తి వరకు నెల రోజులు అలాగే దీపం పెట్టి ఎవరూ చూడకుండా భగవన్ నామస్మరణ చేసుకుంటూ పోలి కార్తీక మాసం చేస్తూ ఉండేది. ఇలాగ కార్తీక మాసం పూర్తి వరకు చేసిన తర్వాత నెల రోజులు అయిపోయి కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. ఈ కార్తీక పాడ్యమి రోజు పోలి ఎక్కడ పక్కింట్లోకి వెళ్ళి దీపం పెడుతుందో, ఎక్కడ భగవంతుడు అనుగ్రహం పొందుతుందో అని అత్తగారు రోజు చేసే పనులే కాకుండా ఎక్కువ పనులను అప్పచెప్పి అసలు ఊపిరి సలపనంత పని అప్పచెప్పేసి తను నదీ స్నానానికి వెళ్ళి అక్కడ దీపాలు పెట్టడానికి వెళ్తుంది. అలాగ పోలి ఇంకా భగవంతుణ్ణి నమ్ముకొని తన శక్తికి మించిన పని అయినా సరే చక్కదిద్దుకొని ఇంకా ఆ రోజు చక్కగా దీపాన్ని వెలిగించింది. యథావిధిగా దీపాన్ని వెలిగించి భగవంతుణ్ణి స్మరించగానే భగవంతుడు తన భక్తికి మెచ్చి ఇంకా ఈ పోలి చేసిన ఎంత కష్టమైనా సరే తన నామస్మరణ మరవలేదు, తనకి దీపం పెట్టడం మరవలేదు. అలాంటి పోలిని అనుగ్రహించడం కోసము ఆకాశం నుంచి వెళ్ళి పల్లకిని పంపించాడు. ఇంకా ఆ పల్లకి వచ్చి ఇంటి దగ్గర ఆగింది. అలాగ పోలిని తీసుకొని వెళ్ళడానికి దేవదూతలు వచ్చారు. ఈ విషయము ఇరుగు పొరుగు అందరికీ తెలిసి అత్తకి తెలిసింది. అత్త ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి అమాంతము పోలీకే ఎందుకు ఆ అనుగ్రహం వచ్చింది, మాకెందుకు రాలేదు అని అడగగా ఆ దేవదూతలు ఏం చెప్పారంటే, పోలి నిష్కల్మషమైన భక్తితో భగవంతుణ్ణి ఆరాధించింది, మీరు మాత్రం ఈర్ష్యా ద్వేషాలతో తనని చాలా కష్టపెట్టారు. మీ భక్తిలో ఈర్ష్యా ద్వేషము తప్ప భగవంతుని పైన ఎటువంటి ప్రేమ అనురాగాలు లేవు. కానీ పోలి అలా కాదు, ఎంత కష్టమైనా సరే భగవంతుణ్ణే నమ్ముకుంది. అందుకోసమే భగవంతుడు ఆమెకి స్వర్గప్రాప్తి అనుగ్రహాన్ని కల్పించాడు. అందుకోసమే ఈ పల్లెకి వచ్చింది, మీలాంటి వాళ్లకు కాదు అని అత్తని తొలగించి తప్పించి ఇంకా పోలిని తీసుకొని స్వర్గానికి వెళ్ళారు. ఇది పోలి కథ. ఇంకా ఇలాగ చాలామంది మనము మన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించే ఉంటాం కదా. అందులో నాకు కూడా ఈ పోలికి జరిగే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మనం పూజలు చేసుకున్న ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు, ఈర్ష్యపడే వాళ్ళు అయిన వాళ్ళే ఉంటారు. ఇంకా ఆ ఈర్ష్యపడే వాళ్ళు అయిన వాళ్ళు అంటే అత్తే కావచ్చు, తోటి కోడళ్ళే కావచ్చు, ఆడబిడ్డలు, ఇంకా వదినలు, మరదళ్ళు, ఇలాగ ప్రతి వాళ్ళ జీవితంలో ఎవరో ఒకరు మన జీవితాన్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు. మనం చేసే పనులు, మనం చేసే పూజలు ప్రతి ఒక్క దాంట్లో ఈర్ష్యపడుతూ ఉంటారు. ఆ ఈర్ష్యతో వాళ్ళు ఎన్నో చేస్తూ ఉంటారు, చెడగొట్టు ఉపాయాలు చాలా చేస్తూ ఉంటారు. అయినా సరే మనము ఎటువంటి అంటే వాళ్ళు ఎన్ని చేసినా సరే వాటిని పట్టించుకోకుండా మనము ఏంటి, మన మంచి ఏంటి, మన సంస్కారం ఏంటి అనేది ఆలోచించుకొని భగవంతుణ్ణి సేవించడం అయితేనేంటి, మన ఇంటిని చక్కదిద్దుకోవడం అయితేనేంటి, ఏదైనా సరే ఎటువంటి ప్రయత్నాలు చేసినా వాటిని పక్కన పెట్టి మన బాధ్యత మనము కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే తప్పకుండా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది, మన జీవితం కూడా ఉన్నతంగా మారుతుంది. ఎందుకని చెప్తున్నానంటే ఈ జీవితంలో నా జీవితంలో చాలా విషయాలు జరిగాయి. ఇంకా ఎందుకంటే జీవితాన్ని కోల్పోయేలాగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకేంటంటే ఈర్ష్యలు ఉంటాయి కదా, ద్వేషాలు ఉంటాయి కదా, సంసారం కూలాలని చేసే ప్రయత్నాలు కూడా చాలా ఉంటాయి. ఇంకా మనం ఏదో కష్టాలు పడుతూ ఉంటాము, ఆ కష్టాలని వేలెత్తి చూపే వాళ్ళు ఉంటారు, అవమానించే వాళ్ళు ఉంటారు. ఇంకా డబ్బు ఉంది కదా అని డబ్బు మదంతో ఆ అవమానాలు చేస్తూ ఉంటారు, మాటలు అంటూ ఉంటారు. కానీ మన కర్తవ్యం ఏంటి? మనకు ఒకరు ఇస్తలేరు, మన కష్టంతో మనము బతుకుతున్నాము, మనము భగవంతుణ్ణి సేవించుకుంటున్నాము, మన జీవితాన్ని ఉన్నంతలో తీర్చిదిద్దుకుంటున్నాము. ఒకరి పెడితే తినే ప్రసక్తి లేదు, ఇంకా వాళ్ళతోటి మనకు వచ్చిందంటూ ఏమీ లేదు అనుకుంటాను నేనైతే. ఇంకా నేను ఒక్కటే భగవంతుని ఆరాధిస్తూనే ఉంటాను. ఎందుకంటే నా జీవితంలో ఆ దేవుడికి పూజ చేయడానికి, దీపం పెట్టడానికి నూనె లేని పరిస్థితులు ఎన్నో వచ్చాయి. చాలా వీడియోలో చెప్పాను బాధపడుతూ. అలాంటి పరిస్థితులు అయినా సరే వత్తిని తడిపి దీపం పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలా దీపం పెట్టుకోకుండా ఉండి వట్టి పువ్వులతో అర్చన చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అయినా సరే ఎప్పుడు తనపైన నమ్మకాన్ని నేను ఎప్పుడూ వదలలేదండి. ఆ నమ్మకమే కావచ్చు నాకు ఇప్పుడు ఇంట్లో ఏదైనా సరే ఆ భగవంతుడు నాకుండ నాకున్న జీవితంలో నా జీవితానికి సంబంధించి అన్ని అనుకూలమైన పరిస్థితులు కల్పిస్తారు. పూజలైతేనేంటి, ఇంకా ఏదైనా సరే, ఏదైనా కష్టం ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంటే, తర్వాత ఏదైనా చేసుకోవాలి అని డబ్బులు సహకరించకపోయినా, ఏది లేకపోయినా సరే ఆ టైంకి అది అద్భుతంగా చేసుకునేలాగా చేస్తాడు. పూజలు అయితేనేంటి, ఇంట్లో భోజనాలు పెట్టుకోవడానికైతేనేంటి, పిల్లలకి ఏదైనా చిన్నగా ప పుట్టినరోజులు చేయాలనుకున్న పండగలు, వ్రతాలు, నోములు, ఇలాగ ఏది వచ్చినా సరే ఆ టైంకి భగవంతుడు ఏదో ఒక రూపకంగా ఆ పని అద్భుతంగా చక్కగా జరిగేలాగా, నా మనసుకు సంతోషంగా ఆనందంగా జరిగేలాగా చూస్తాడు. ఎన్ని కష్టాలు పడ్డా సరే ఆ భగవంతుణ్ణి మనము నిష్కల్మషమైన భక్తితో ఆరాధిస్తే తప్పకుండా ఆ దేవుడు కరుణిస్తాడు, ఆ శ్రీ మహావిష్ణువు కరుణిస్తాడు, ఉమామహేశ్వరుడు కరుణిస్తాడు, భగవంతుడు ప్రతి ఒక్క దేవుడు కరుణిస్తాడు. కానీ మన భక్తి ఎలాగుండాలి అంటే నిష్కల్మషంగా ఉండాలి, భక్తి మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఇవాళటి రోజుల్లో ఎలాగుందంటే ఒకరిని చూసి ఒకరు చేసుకునే విధానం ఉంది. అసలు అలాగ చెయ్యకూడదు. మన ఉన్నంతలో మనకి ఏది ఉంది, ఎలాగుంది అనేది చేయాలి. అంగులు హార్బాటాలకు పోవాల్సిన అవసరం లేదు, కానీ కలకలలాడుతూ ఉండాలి. ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అంటే హంగులు ఆర్భాటాలు అవసరం లేదు. చక్కగా దీపకాంతులలో, చక్కగా పసుపు కుంకుమలతో గడప నిండుగా ఉండి, ఇంకా ఉన్నంతలో ఆ భగవంతుణ్ణి పువ్వులతో ఇంకా భక్తితో ఆరాధిస్తే వైభవంగా కనిపిస్తుంది. ఇంకా ఈ పూజలే నిదర్శనం అనుకోవాలి. ఇంక ఇక్కడైతే చక్కగా తులసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా నీళ్ళలో పసుపు కుంకుమలు పువ్వులు వేసి నమస్కారం చేసుకొని గంగాదేవి మంత్రాన్ని చదువుకొని ఇంకా బియ్యం పిండితో, చలివిడి పిండితో దీపం దీపాలు తయారు చేసుకున్నానండి. ఇంకా ఆ దీపాలని నీళ్ళలో వదిలి నమస్కారం చేసుకున్నాను. ఇంక ఇలాగ దీపాలను వదిలి నమస్కారం చేసుకొని తులసి దగ్గర ప్రదక్షిణ నమస్కారం చేసుకొని కార్తీక మాసం అయితే చాలా అద్భుతంగా చేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో పౌర్ణమి చాలా అద్భుతంగా పూజ చేసుకున్నాను. తులసి కళ్యాణం చేసుకుంటాను. తులసి కళ్యాణం కూడా చాలా అద్భుతంగా చేసుకున్నాను. ఆ వీడియోస్ కూడా పెట్టాను. ఇంకా ఈ పోలి పాడ్యమి కూడా చాలా అద్భుతంగా జరిగింది. ప్రతి నిత్యము దీపం పెట్టుకుంటూ ఒక్క ఐదు రోజులు తప్ప మిగతా రోజులంతా కార్తీక మాసం చేసుకున్నాను. తర్వాత చక్కగా నాకు ఇష్టమైన దైవాన్ని భక్తితో ఆరాధించడం కోసము గుడికి కూడా వెళ్ళాను. ఇంకా ఇలాగ ప్రతిదీ చాలా అద్భుతంగా జరిగిందండి. ఇంక ఇక్కడ పూజ చేసుకొని ఇలాగ దీపాలు వదిలేసిన తర్వాత ఇంకా ఆఖరి రోజు పోలి పాడ్యమి రోజు మనము దామోదరుణ్ణి పూజించుకోవాలి. దామోదరుడు అంటే మనకి ఉసిరిక వృక్షంలో ఉంటాడు కాబట్టి నాకు ఇక్కడ భగవంతుడు ఇప్పుడు నేను ఉండే ఇంట్లో ఎలాగంటే ప్రతిదీ నా ఇంటి ముంగిట్లలోనే ఉంచాడు. ఈ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నా పూజలు ప్రతి ఒక్కటి దేవుడు దగ్గరగా ఇంకా ఇక్కడే ఉన్నాను నేను, ఇక్కడ నీకు అవకాశం ఇక్కడే ఇచ్చాను, ఇక్కడ నీ ఇంటి ఎదురుగానే ఉన్నాను, నన్ను సేవించుకో అన్నట్టుగా ఇంకా ఇంటి ముందే ఉసిరిక వృక్షం ఉంటుంది. ఇంకా ప్రతి నిత్యము ఈ ఉసిరి ఈ వృక్షానికైతే దీపము ఉదయాన్నే తులసికోట దగ్గర దీపం పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ప్రతిరోజు ఇక్కడ కూడా దీపం పెట్టుకునేదాన్ని. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంక ఈరోజు ఆఖరి రోజు ప్రతిరోజు తుల ఉసిరి మొక్క దగ్గర దీపం ఇలాగే వెలుగుతూ ఉంటే చాలా బాగా అనిపించిందని కూడా అన్నారు. నాకు చాలా బాగా అనిపించిందండి. నిత్యం పూజ చేసుకొని ఆ భగవంతుని నా కుటుంబము ఆయుర ఆరోగ్యాలతోటి చక్కగా సిరి సంపదలతోటి వర్ధిల్లాలి, నా పిల్లలు బాగుండాలి ఆరోగ్యంతో. ఇంకా మనకి కావలసినవి అవే కదా. మన శక్తి కొలది భక్తి కొలది మనకి ఉన్నతమైన జీవితము కలగాలి. మనము ఏదైతే సంపాదిస్తున్నామో అది కొంత డబ్బైనా పర్వాలేదు, అది మనకి ఎదుగుదలను ఇవ్వాలి. కోట్లు సంపాదించలేము అని బాధపడకూడదు, మనకి ఏదూ లేదని అస్సలు బాధపడకూడదండి. నేనైతే ఇది చెప్పాలనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఉన్నది కొంత సంపాదనే కావచ్చు, అందులో తృప్తిగా ఆనందంగా జీవించడం ఎలాగో మనము నేర్చుకోవాలి. ఆ భగవంతుని నిత్యం ఆరాధించాలి. మన జీవితంలో అనుకోనివి అనుకున్నవన్నీ నెరవేరుతాయి. నిజం. ఏదైనా సరే పెళ్లి చేయాలంటే కోట్లు కావాలి అనుకుంటారు. ఒక్క రూపాయి కూడా లేకుండా కట్నం ఇవ్వకుండా చక్కగా పెళ్లి చేసి ఆ పిల్లని పంపించి వాళ్ళు చక్కగా ఉంటున్నారు. అలాగే చేసుకునే వాళ్ళు లేరా? కోట్లు పెట్టి ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, మనశ్శాంతి లేకుండా ఉంటున్నారు. కానీ చిన్న పూరి గుడిసెలో ఉండేవాళ్ళు చక్కగా మనశ్శాంతిగా ఉండట్లేదా? అలాంటి జీవితం మనకి బాగుంటుంది కదా. నేనైతే అలాగే కోరుకుంటానండి. ఇంకా ఏదైతే నాకు నా స్తోమతకి తగ్గట్టుగా భగవంతుడు అన్నీ నాకు నెరవేర్చాలి అని కోరుకుంటాను. ఇంక ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర కూడా మనము చక్కగా దీపాన్ని వెలిగించుకొని ఆ దామోదరుణ్ణి ఆఖరి రోజు కార్తీక మాస పోలి పాడ్యమి రోజు చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో తులసీదళ అర్చన, బిల్వపత్ర అర్చన చేసుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణులకి తులసీదళ అర్చన, తర్వాత ఇంకా శివుడికి బిల్వపత్ర అర్చన చేసుకున్నాను. చక్కగా అద్భుతంగా అనిపించిందండి, చాలా అద్భుతం. ఇంకా ఈ మాసం అంతా అద్భుతంగా పూజ చేసుకున్నాను. ఇంకా అంతే, మనము యథాశక్తిగా భక్తితోటి సేవిస్తే ఇంకా ఎంత బాగా అనిపిస్తుందో. ఈ మాసం కార్తీక మాసం నాకు చాలా ఇష్టము. ఇంకా కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇంకా కొద్ది రోజులు మనకి నేను ఇంకా ఏంటంటే కొద్ది రోజులు నిత్యం దీపారాధన చేసుకున్న తర్వాత మళ్ళీ అటు సంక్రాంతి నోములు వస్తాయి, సంక్రాంతికి పూజ చేసుకోవడం ఉంటుంది. ఇంక ఇలాగా ప్రతి పండగ ప్రతి మాసము చాలా అద్భుతము. ఇంకా నిత్యం దీపారాధన చేసుకుంటే ఇల్లు కలకలలాడినట్టుగానే ఉంటుంది. ఎప్పుడు నిత్య కళ్యాణము పచ్చతోరణంగా ఉండాలి అండి. ఇంటిని అలాగ చూసుకోవాలి. మన పూజా మందిరం కూడా అలాగ కలకలలాడుతూ ఉండాలి. మన ఇల్లు చిన్నదైనా పర్వాలేదు, అద్భుతంగా కలకలలాడుతూ ఉంచుకుంటే దైవకళ దేవుడు మన ఇంట్లోనే ఉంటాడు. ఏమంటారు? అవునా కదా? మీరైతే కామెంట్లో తెలియచేయండి మీ అభిప్రాయాలని. ఇంక ఇక్కడ చక్కగా పూజ చేసుకొని దేవుడికి అర్చన చేసుకున్న తర్వాత ఇంకా యథావిధిగా ఇల్లంతా సాంబ్రాణి వేసుకోవడము, అగ్నిహోత్రానికి పూజ చేసుకోవడము, ఇంకా డైలీ ఒకే విధంగా ఉంటుందండి పూజ. ఇంకా ప్రత్యేక దినాలలో ఇలాగ పూజలు, ఇలా దీపాలు ఎక్కువ పెట్టుకోవడము, నైవేద్యాలు వండి పెట్టుకోవడం అలాగుంటుంది. ప్రతినిత్యము దీపం పెట్టుకోవడము, పువ్వులు పెట్టుకోవడము, అర్చన చేసుకోవడము, ఇంకా అష్టోత్తర నామావళి అర్చన అయితే చేసుకుంటాను. అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం కదా, లక్ష్మీదేవి అమ్మవారు చాలా ఇష్టం కాబట్టి ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ముందే ఇంకా ఎందుకంటే వంటకి ప్రిపరేషన్ అవుతుంది, ఇంకా చక్కగా పూజ చేసుకుంటూ అటు వంట చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఏదైనా సరే కరెక్ట్ టైంకి అవ్వాలి అంటే మనం అన్నీ శ్రద్ధగా చేసుకోవాలి. తర్వాత ఇంక ఇక్కడ నాకు ఎప్పుడు ఇంట్లో వంటగదిలో గణపతి ఉంటుంది. ఇంకా గణపతి దగ్గర చక్కగా దీపం పెట్టుకొని ఇంకా సాంబ్రాణి వేసి హారతి పెట్టి నమస్కారం చేసుకొని, ఇంకా చిన్నవి రోళ్ళు ఉంటాయి కదా, అవి కూడా మనకి లక్ష్మీదేవితో సమానం అంటారు కదా, వాటికి కూడా చక్కగా గంధం బొట్లు పెట్టి ఉంచుకుంటాను. ఎప్పుడు ఎప్పుడు వాటికి కూడా హారతి ఇస్తూ ఉంటాను. అగ్నిహోత్రానికి హారతి ఇస్తూ ఉంటాను. చక్కగా ధూప సాంబ్రాణి ఇస్తూ ఉంటాను. నిత్యము అగ్నిహోత్రానికి పూజ చేసుకుంటే నా దృష్టిలో ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఇంకా అగ్నిహోత్రము నిత్యము మనము పూజ చేసుకొని నమస్కారం చేసుకుంటే మనకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తుంది. ఎందుకంటే అన్నప్రసాదము మనకి ఏదైతే అన్నప్రసాదం ఉంటుందో మనము వంట చేసే ఇంటిలో నుంచి ఆరోగ్యము సిద్ధిస్తుంది. ఇంకా ఎన్ని ఉన్నా సరే మనకు ఆరోగ్యం అనేది ముఖ్యం కదా. ఇంకా ఆరోగ్యం కోసమైతే ఈ అగ్నిహోత్రాన్ని చక్కగా పూజ చేసుకుంటానండి. ఇంక ఇలాగైతే పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా యథావిధిగా వంట చేసి ఇంకా పిల్లలకి టిఫిన్స్ చేసి బాక్స్ పెట్టి పంపించిన తర్వాత యథావిధిగా రోజు చేసుకునే పనులైతే చేసుకున్నాను. ఇంక ఈ పోలి పాడ్యం రోజు ఆఖరి రోజు కార్తీక మాసము చక్కగా అద్భుతంగా పూజ అయితే చేసుకున్నాను.
ఇంకా ఈ వీడియో మీకు ఎలాగనిపించిందో తప్పకుండా తెలియచేయండి. ఇంకా వీడియోస్ ఎప్పుడు ఒకేలాగా ఉంటాయి. పూజ అంటే ఒకేలాగా ఉండాలి. మన పద్ధతి ఎప్పుడు ఒకేలాగా ఉంటుందండి. ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క పూజా విధానంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇంకా తర్వాత పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇల్లంతా ఒకసారి సాంబ్రాణి వేసుకుంటాను. ఈ సాంబ్రాణి వేసుకోవడం ద్వారా తెలుసు కదా, మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఏదైనా సరే, ఏ విషయాలైనా సరే మనము తీసుకునే నిర్ణయాలు ఎలాగుంటాయంటే, అంటే ఇంట్లో ఒక మంచి ఎనర్జీ గెయిన్ అవ్వడం వల్ల మనకి మంచి నిర్ణయాలు వస్తాయి. ఇంకా ఎటువంటి కష్టాలు వచ్చినా సరే వాటికి మనకి పరిష్కారాలు అనేటివి తొందరగా దొరుకుతాయి. ఇంకా నేను నా అభిప్రాయం అన్నమాట, నా అభిప్రాయం అలాగుంటుంది. నేను అలాగ ఆలోచిస్తూ ఉంటాను ప్రతి విషయంలో. ఎందుకంటే ఎన్నో కష్ట నష్టాలు జీవితంలో వస్తూనే ఉంటాయి, వాటిని అధిగమించి వస్తున్నాను కాబట్టి ఇలాగ మీతో ఈ విషయాలన్నీ షేర్ చేశాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. ఇంకా టైం అవుతుంది కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు. Thank you for watching. Bye bye.